హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం inter కార్పొరేట్ అడ్మిషన్స్ కోసం ఎలా ఫ్రీగా అప్లై చేసుకోవాలి ePASS వెబ్సైట్లో చూద్దాము. ఇది ఓన్లీ టెన్త్ గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిన వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంది. గవర్నమెంట్లో కాకుండా ప్రైవేట్లో టెన్త్ చదివిన వాళ్ళకు ఇది ఎవరికి అప్లై చేసుకోవడానికి అర్హత లేదు. సో గవర్నమెంట్లో చదువుకున్న వాళ్ళే అప్లై చేసుకోండి. దానికోసం మనకి టెన్త్ హాల్ టికెట్ నెంబర్ కావాలి. అదేవిధంగా income certificate, caste certificate, fourth to tenth వరకు బోనఫైడ్ సర్టిఫికేట్స్ ఉండాలి, ఒక ఫోటో ఉండాలి. ఈ వీటితో మనం అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఈ నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
యా హలో ఎవ్రీవన్, మనం ఇప్పుడు ముందుగా ePASS వెబ్సైట్ ఓపెన్ చేసుకోవాలి. ePASS వెబ్సైట్ ఓపెన్ చేసుకొని కిందికి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ కార్పొరేట్ అడ్మిషన్స్ అనే లింక్ ఉంటుంది. ఇందులో అప్లై now అనే బటన్పై క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఇక్కడ S S C hall ticket number enter చేయడానికి ఒక టెక్స్ట్ ఫీల్డ్ వస్తుంది. ఇందులో మీ S S C hall ticket number enter చేయాలి. అదేవిధంగా S S C year of pass type type చేయాలి. ఇక్కడ మనకి మన డీటెయిల్స్ వస్తాయి మన హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయగానే. ఇక్కడ మనం హాస్టల్లో ఉండి చదివినట్టయితే ఎస్ అని, లేదంటే నో అని టిక్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ పేరెంట్స్ ఆక్యుపేషన్ ఉంది కదా, పేరెంట్ ఆక్యుపేషన్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. Next physically challenged yes or no, handicapped కాదా చెక్ చేసుకోండి. Next community, caste, sub caste select చేసుకోవాలి. సబ్ క్యాస్ట్ మీ క్యాస్ట్ సర్టిఫికేట్లో ఉన్నది చూసి మరి జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ మీ బార్ కోడ్ కింద ఉంటుంది, అది కూడా రెడీ పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ మీ మదర్ ఏమైనా ఎస్హెచ్జిలో ఉంటే, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అంటే మహిళా సంఘాల్లో ఉంటే ఆ మహిళా సంఘ గ్రూప్ నేము, వాళ్ళ వివో సంఘం నేము, వాళ్ళ డిస్టిక్, మండలం ఎంటర్ చేయాలి. నేను నో సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ మీ అడ్రస్ సెలెక్ట్ చేసుకోవాలి. District, mandal, village, door number, pin code, mobile number enter చేయండి. ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి. ఇవన్నీ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మనము నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఆధార్ కార్డు. మీ ఆధార్ కార్డు కూడా దగ్గర పెట్టుకోండి. ఆధార్ కార్డులో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. మీ ఆధార్ కార్డులో ప్లస్ టెన్త్ మెమోలో డేట్ ఆఫ్ బర్త్ సేమ్ లేకపోతే తొందరగా అప్డేట్ చేసుకోండి. ఆధార్ కార్డులో టెన్త్ మెమోలో ఎలా అయితే ఉంటుందో డేట్ ఆఫ్ బర్త్ ఆధార్ కార్డులో కూడా అలాగే ఉండాలి, అది ఉండేలా చూసుకోండి. సో ఇప్పుడు ఏం చేస్తారంటే టెన్త్ మెమోలోది డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసేయండి ఒకవేళ మీ దగ్గర లేకపోతే. నెక్స్ట్ ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసుకుంటున్నాను నేను. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసుకున్నాను, ఇది మ్యాండేటరీ. ఇక్కడ రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఆప్షనల్, ఉంటే ఎంటర్ చేయండి, లేదంటే లేదు. నెక్స్ట్ ఇక్కడ ఫోటో సెలెక్ట్ చేసుకోవాలి. మీరు మీరు స్కాన్ చేసుకున్న ఫోటో అప్లోడ్ చేసుకోండి. జేపీజీ ఫార్మాట్లోనే చేయాలి ఫోటో, అది ఫిఫ్టీన్ టు థర్టీ కేబీ లోపే ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ మీరు చదివిన స్కూల్ రూరల్ అర్బన్ సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ మీ ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ మీ క్యూఆర్ కోడ్ కింద ఉంటుంది. ఇన్కమ్ సర్టిఫికేట్లో రైట్ సైడ్ క్యూఆర్ కోడ్ కింద ఒక కోడ్ నెంబర్ ఉంటుంది. ఆ ఐసీ జీరో అని స్టార్ట్ అవుతుంది. ఆ నెంబర్ ఎంటర్ చేయగానే మీ డీటెయిల్స్ వస్తాయి. ఎంటర్ చేసి బయటకి ట్యాబ్ బయట క్లిక్ చేయగానే మీ డీటెయిల్స్ వస్తాయి. కరెక్టా కాదా చెక్ చేసుకోండి. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ కూడా ఆ బార్ కోడ్ కింద ఉంటుంది. సిఎన్డి జీరో అని స్టార్ట్ అవుతుంది. ఆ నెంబర్ ఎంటర్ చేసి బయట క్లిక్ చేయగానే మీ డీటెయిల్స్ వస్తాయి. అవి మీ డీటెయిల్స్ అయితేనే ప్రొసీడ్ అవ్వండి, లేకపోతే మీరు ఎంటర్ చేసిన నెంబర్ ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనకు ఫోర్త్ నుంచి టెన్త్ వరకు చదివిన డీటెయిల్స్ అడుగుతున్నాడు. ఇక్కడ స్కూల్ స్టడీ డీటెయిల్స్ అనే ఈ ట్యాబ్లో ఇక్కడ మీరు స్కూల్ ఏ డిస్టిక్లో ఉంది, ఫోర్త్ క్లాస్లో చదివింది, మండల్ ఇక్కడ, ఏ విలేజ్లో, స్కూల్ నేమ్ ఏంటి, అదేవిధంగా స్కూల్ మేనేజ్మెంట్ ప్రైవేటా గవర్నమెంటా అనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి.
అవి వేరు.
ఇక్కడ నేను స్కూల్ నేమ్ ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసిన తర్వాత ఏంటి అంటే మనకి type management type, school management type select చేసుకోవాలి. స్కూల్ మేనేజ్మెంట్ టైప్లో గవర్నమెంట్ ఆర్ ప్రైవేట్ ఏదో ఒకటి ఉంటుంది. అందులో గవర్నమెంట్ అయితే గవర్నమెంట్. ఇప్పుడు అది గవర్నమెంట్కి అప్లై చేస్తున్నాం కాబట్టి గవర్నమెంట్ అయితేనే ఇవన్నీ మీరు అర్హులు. ఇందులో ఏదైనా ప్రైవేట్ ఉంటే అంటే అది ప్రైమరీకి సంబంధం లేదు, టెన్త్ వరకు మాత్రం టెన్త్ అయితే మీకు గవర్నమెంట్లో అయ్యి ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ మీ బోనఫైడ్ కంపల్సరీ అప్లోడ్ చేయాలి. ఫోర్త్ టు ఫిఫ్త్ ప్రైమరీ స్కూల్లో చదివి ఉంటారు. నెక్స్ట్ సిక్స్త్ నుంచి టెన్త్ హై స్కూల్లో చదివి ఉంటారు, సేమ్ స్కూల్. ఒకవేళ ఒకే విధ లేదంటే కొందరికి మల్టిపుల్ స్కూల్స్లో చదివి ఉంటారు. సో ఎన్ని ఏ స్కూల్లో ఏ బోనఫైడ్ ఉందో అవన్నీ అప్లోడ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ మనం కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. కార్పొరేట్ కాలేజ్, ఏ కాలేజ్ ఏ ఆర్డర్లో పెట్టుకుంటాం అనేది చూడండి. ఇక్కడ ఏ డిస్టిక్లో కావాలి, ఆ డిస్టిక్లో ఎలిజిబిలిటీ కాలేజెస్ ఎన్ని ఉన్నాయో అన్ని లిస్ట్ చూపిస్తుంది. అందులో మనం ఏ గ్రూప్ పెట్టుకుంటున్నాము, ఏ మీడియం పెట్టుకున్నాం అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మనకు బేసిక్గా త్రీ ఆప్షన్స్ ఇస్తాడు. త్రీ ఆప్షన్స్ కాకుండా నేను ఇంకొక కొన్ని కాలేజ్ పెట్టుకోవాలి అనుకుంటే ఇక్కడ మీరు కింద చూస్తే యాడ్ న్యూ కాలేజ్ అనే ఒక బటన్ ఉంటుంది. అది క్లిక్ చేసిన కొద్దీ మనకు కాలేజ్ నెంబర్ అనేది, లిస్ట్ నెంబర్ అనేది పెరుగుతుంది. మీకు ఎన్ని డిస్టిక్లలో ఏ కాలేజీలో పెట్టుకోవాలి అనుకునేది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయగానే అడుగుతుంది, are you sure you want to submit అని. ఎస్ అనగానే మనకు అప్లికేషన్ సబ్మిట్ అవుతుంది. అప్లికేషన్ సబ్మిట్ అయింది ఎలా తెలుస్తుంది అంటే మనకు ఒక రిఫరెన్స్ నెంబర్ వస్తుంది, అప్లికేషన్ ఐడి అని ఒక రిఫరెన్స్ నెంబర్ వస్తుంది. సో దీంతో మన అప్లికేషన్ సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయిపోయినట్టు. మీరు ఈ రిఫరెన్స్ నెంబర్తో ప్లస్ టెన్త్ డీటెయిల్స్తో అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రింట్ అప్లికేషన్లోకి వెళ్ళిన తర్వాత అప్లికేషన్ ఐడి అడుగుతుంది. ఇక్కడ అప్లికేషన్ ఐడి ఇందాక మనకు చూపించిన అప్లికేషన్ ఐడి రాసుకోండి. Next S S C hall ticket number, S S C pass type regular, next date of birth S S C ఇప్పుడు ఇందాక మనం ఏ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చినామో ఆ డేట్ ఆఫ్ బర్త్ సెలెక్ట్ చేసుకొని గెట్ డీటెయిల్స్ అనగానే మన అప్లికేషన్ ఫామ్ ఇలా ఓపెన్ అయిపోతుంది.